హలో అందరికీ, నేను మీషో నుంచి ఒకటైతే తెప్పించుకున్నా. ఫస్ట్ టైం అనమాట ఇది తెప్పించుకోవడం. గిన్నెలు వాష్ చేసుకోవడం కోసం లిక్విడ్ అయితే తీసుకున్నా. ఫస్ట్ టైం ఆన్లైన్లో ఇలాంటివి తీసుకోను అనమాట ఎక్కువ. కానీ ఇది టిన్ లాగా ఉందనమాట, చూడడానికి చాలా క్యూట్గా ఉంది. బాటిల్ కోసమే తెప్పించుకున్నా మెయిన్ నేను. చాలా బాగుంది, చూద్దాం క్వాలిటీ ఎలా ఉంటుందో. బాగా నచ్చితే కూడా మళ్ళీ కంటిన్యూగా తెప్పించుకుందాం అనుకున్నా. వన్ లీటర్ అనమాట ఇది. వన్ లీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. ఇలాంటి లిక్విడ్స్ నేను ఇంతకు ముందు వాడాను అనమాట. కాకుంటే బాగా మందంగా ఉంటుంది. జస్ట్ ఒక కప్పు వేసి దాంట్లో వాటర్ వేసుకుంటే చాలా గిన్నెలు వాష్ చేసుకోవచ్చు. కానీ ఇది అంత మందంగా అయితే లేదు, చాలా లిక్విడ్ లాగా ఉందనమాట. ఒక క్యాప్తో ఒకసారి వేసుకున్నామంటే ఎన్ని గిన్నెలైనా వాష్ చేసుకోవచ్చు, అంత నురుగు వస్తుంది, అంత మందంగా వస్తుంది లిక్విడ్. కానీ ఇది చాలా పల్చగా అనిపించింది నాకు. జస్ట్ మనం కొంచెం వాటర్ వేసిన తర్వాత కూడా అంత నురగేం రాలేదు. ఇది ఒరిజినల్ అయితే కాదనిపించింది నాకు. కానీ తెప్పించుకున్నా కదా వాడేద్దాం, నెక్స్ట్ టైం ఎప్పుడు తెప్పించుకోవద్దు అనుకున్నా. కానీ వాష్ చేసిన తర్వాత స్మెల్ అయితే చాలా బాగుంది, జిడ్డు కూడా బాగానే పోతా ఉంది. కాకుంటే కొంచెం పల్చగా ఉంది, ఎక్కువ పడుతుంది అనమాట మనకి ఈ లిక్విడ్ అనేది. ఎక్కువ వేస్తేనే బాగా ఎక్కువ గిన్నెలు వాష్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే లిక్విడ్ మందంగా ఉందంటే జస్ట్ కొంచెం వేస్తే ఎన్ని గిన్నెలైనా వాష్ చేసుకోవచ్చు నాకు అనిపించింది. వీటికంటే విమ్ము, ఎక్సో అవి మామూలుగా సోప్స్ కొనుక్కుంటాం కదా, అవే బెస్ట్ అనిపించింది. టెన్ రూపీస్కి బాగా పెద్ద సోప్ లాగా వస్తుంది మనకి. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ అలా యూస్ చేసుకోవచ్చు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. కనీసం ఒక వన్ మంత్ కూడా వస్తుందని నాకైతే నమ్మకం లేదు. పోనీలే, ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనుకుంటా, ఆన్లైన్లో ఇలాంటివి కొనకూడదు అనేసి. ఉన్న గిన్నెలన్నీ వాష్ చేసి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మొత్తం చిప్పలో పెట్టేసుకుని పడేస్తా ఉన్నా. చూడండి, తినిన దాన్ని కూడా వేస్ట్కి పడేయకోకుండా ఇలా డస్ట్బిన్ లాగా యూస్ చేసా.